Welcome to startvtelugu. Pentapadu మండలం మేనవల్లూరు గ్రామానికి చెందిన జోగి పాటియ్య, ఆయన అనుచరులు వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన కొంతమంది కార్యకర్తలు సుమారు 100 మంది ఆదివారం సాయంత్రం జనసేన పార్టీలోకి జాయిన్ అయ్యారు. స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ విప్ బొలిశెట్టి శ్రీనివాస్ తనయులు బొలిశెట్టి రాజేష్, తోట గోపి తనయులు తోటరాజా ఆధ్వర్యంలో జనసేన తీర్థం తీసుకున్నారు. వారికి బొలిశెట్టి రాజేష్, జనసేన పార్టీ పెంటపాడు మండల అధ్యక్షులు పుల్లాబాబి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా బొలిశెట్టి రాజేష్ మాట్లాడుతూ జనసేన పార్టీ కుటుంబంలోకి వచ్చిన జోగి పాటియ్య ఆయన అనుచరులకు పార్టీలో గుర్తింపు ఉంటుందన్నారు. జనసేన పార్టీ సీనియర్ నాయకులను కలుపుకునే పార్టీ బలోపేతానికి కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ మేనవల్లూరు గ్రామ అధ్యక్షులు గొబ్బల నాగరాజు, నీలపాల దినేష్ తదితరులు ఉన్నారు.
ముందుగా ఈ రోజున జోగి పాటయ్య గారు మన మేనవల్లూరు గ్రామం నుంచి దాదాపుగా ఒక 50 నుంచి 100 మంది ఇవాళ రోజున మనకి జనసేనలోకి రావడం జరిగింది. అయితే ఏదైతే మా పెంటపాడు మండలం అధ్యక్షుడు పుల్లబాబు గారు ఇందాక చెప్పినట్లు ఏదైతే ఆ ఊరు నుంచి ఇవాళ దాదాపుగా చాలామంది వైఎస్ఆర్సీపీ నుంచి ఇవాళ అక్కడ మనకి జాయిన్ అవ్వడం జరిగింది. అందులో మన వైస్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి గణపతి గారు, లంకా గణపతి గారు, అలాగే వైఎస్ఆర్సీపీ మెంబర్స్ ఉన్నారు. అందులో మెంబర్గా ఉన్నటువంటి వ్యక్తులు, అలాగే యూత్ ఎవరైతే వైఎస్ఆర్సీపీ యూత్ ఇంతకు ముందు దానికోసం కష్టపడున్నారో వాళ్ళందరూ కూడా మన దాంట్లో జాయిన్ అవడం జరిగింది. అలాగే మన జోగిపాటి గారు ఏదైతే ఇవాళ జాయిన్ అయ్యారో, అయితే పూర్వం ఆయన 2021లో ఆయన టీడీపీ నుంచి ఆ ఊరి యొక్క రాజకీయాల్లో బలంగా పనిచేస్తున్నప్పుడు కూడా ఏదో చిన్న తేడాతో అయినప్పటికీ కూడా తర్వాత ఆయన పార్టీ బలోపేతానికి, పార్టీ కోసం ఆయన కష్టపడటం జరిగింది. అలాగే మొన్న 2024లో మనకి జరిగిన ఏదైతే ఎలక్షన్స్లో మన కూటమి గెలుపు కోసం ఆయన 100% ఆయన కష్టపడ్డాడు. అయితే ఏంటంటే మన ఎలక్షన్స్ అయిన తర్వాత ఎక్కడో ఆయనకి కాస్త మనస్తాపన చెందే విధంగా మరి ఆయనకి పార్టీలో ఉంటూనే, టీడీపీలో ఉంటూనే ఆయన ఎక్కడో చిన్న మనస్తాపన చెందటం, దాని నుంచి మరి ఆయన బయటికి రావాలని అనుకోవటం జరిగింది. అదే రీసెంట్గా ఒక వారం రోజుల క్రితం ఒక ఆయన దాని నుంచి బయటికి రావటం, ఆయన ప్రెస్ మీట్ పెట్టి రిసిగ్నేషన్ ఇవ్వడం కూడా జరిగింది. ఆ తర్వాత రోజుల్లో మాకు తోటగోపి గారు ఆయన మాకు ఫోన్ చేసి, ఇలా మన కూటమిలో వ్యక్తి బయటికి వెళ్ళటానికి గల కారణాలు కనుక్కోవాల్సిన అవసరం ఉంది, మనం కూటమి బలపడుతున్న టైంలో అలాంటి వ్యక్తి బయటికి ఎందుకు వెళ్ళటం అనేది అని అడగటం, అలాగే నేను కూడా కొంచెం ఎంక్వైరీ చేయటం, మా పార్టీ నాయకుల్ని ఎంక్వైరీ చేయడం జరిగింది. అప్పుడు మా పార్టీ నాయకులు కూడా చెప్పడం ఏంటంటే, ఆయనకి పర్సనల్గా ఏదో ఆ పార్టీలో ఉన్న ప్రాబ్లమ్స్ వల్ల ఆయన బయటికి రావడం జరిగిందంటే అది మనం తీసుకోవటం తీసుకోకపోవటం అనేది, ఎందుకంటే మనం అందరం కలిసి ఉన్నాం, ఇక్కడ ఆ డిస్టర్బెన్సెస్ వద్దని మనమే కూడా ఎప్పుడూ అనుకుంటానే ఉన్నాం. అయినప్పటికీ కూడా ఆయన అందులోంచి వెళ్ళిపోవడం జరిగింది కాబట్టి ఆయన వదిలేసుకునే ఆలోచన కూటమికి లేదు అని మనం వెళ్ళి ఆయన అడగడం జరిగింది. మీరు దయచేసి కూటమి నుంచి బయటికి వెళ్ళాల్సిన ఇది తీసుకోవద్దని చెప్పడం జరిగింది. ఆయన కూడా దానికి సానుకూలంగా స్పందించి, అయితే ఏదైతే ఆయనతో పాటు ఆయనకున్న అనుచరులు అనుకోవచ్చు, లేకపోతే ఆయనకున్న అక్కడున్న మంచి స్నేహితులు అవ్వచ్చు, వారందరూ కూడా వైసీపీ నుంచి కూడా మన జనసేనకి రావడానికి వాళ్ళందరూ ఇష్టపడుతున్నారని చెప్పి ఆయన తెలియజేయడం జరిగింది.
ఈరోజు మేనవల్లూరు గ్రామం నుంచి జోగి పార్టీ గారు కొన్ని అనివార్య కారణాల వల్ల గతంలో 2021లో తెలుగుదేశం పార్టీ నుంచి పంచాయతీ సర్పంచ్గా అభ్యర్థిగా పోటీ చేయటం, స్వల్ప ఓట్లతో ఓడిపోవడం జరిగింది. అప్పుడు కొన్ని కారణాల వల్ల కొన్ని మనస్పర్ధలతో ఉన్న అలాగే పార్టీని లో కొనసాగటం, అలాగే కూటమి ప్రభుత్వం వచ్చాక కూడా కూటమి ప్రభుత్వం చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కొన్ని మనస్పర్ధలతో దూరంగా ఉండడం జరిగింది. అతను మొన్న పార్టీకి రాజీనామా చేశారని తెలియటంతో మా యువ నాయకులు బుల్సెట్టి రాజేష్ గారు అలాగే రాజా గారు వెళ్ళి, నీకు ఎందుకు నువ్వు రాజీనామా చేసావు, ఇలాగ మనందరం కలిసే ఉన్నాం కదా, నువ్వు వేరే పార్టీని వదలటం ఎందుకు అని అడిగితే, కాదు నాకు నేను అవుతే కనుక వేరే పార్టీలో జాయిన్ అవుదాం అని అనుకుంటావు, ఎందుకులే నువ్వు మన కూటమి నుంచి దూరం అవ్వద్దు, కూటమిలోనే ఉంది కానీ నాతోనే ఉంది కానీ అని పెద్ద చెప్పడం, అలాగే నేను అవుతే కనుక వాళ్ళతో కలిసి వెళ్ళలేనని చెప్పడంతో ఈరోజు ఇక్కడ పార్టీతో పాటు చాలామంది కొంతమంది వైసీపీ నాయకులు కూడా ఇక్కడ జనసేన పార్టీలో మన ఎమ్మెల్యే గారి కార్యాలయంలో బుల్సెట్టి రాజేష్ గారు అలాగే తోట రాజా గారి ఆధ్వర్యంలో జాయిన్ అవ్వడం జరిగింది ఈరోజు.
నేను గత 2021లో టీడీపీ తరఫున గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. పోటీ చేసిన తర్వాత స్వల్ప ఓట్లతో ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన తర్వాత కూటమి గెలిచినంత వరకు మేము అందరం కలిసే ఉన్నాము. కూటమి గెలిచిన తర్వాత నన్ను పక్క పెట్టినారు. పక్క పెడితే నేను ఒక మీడియాతో మాట్లాడి టీడీపీ పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. రాజీనామా చేసిన తర్వాత నేను రాజీనామా చేశానన్న విషయం తోటగోపి గారికి తెలిసింది. ఆ విషయం తర్వాత ఎలాగో తెలిసిన తర్వాత రాజా గారిని, రాజేష్ గారిని ఇద్దరిని నా దగ్గర పంపడం జరిగింది. పంపి కూటమన్నాక మనం అందరం కలిసే ఉండాలి, నువ్వు ఏ పార్టీలోకి వెళ్ళొద్దు అని చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత మళ్ళీ నేను నీటి సంఘం నెంబర్ కింద ఉన్నాయని మొన్న దానికి రచన చేసి ఇప్పుడు ఈ రోజు ఈ పార్టీలోకి జాయిన్ అవ్వడం జరిగింది.